హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఈరోజు
వ్లాగ్ వచ్చేసి కొన్ని విషయాలు అయితే చెప్తాను. నా హెయిర్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్తామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. నేను ఫ్రంట్కు హెయిర్ అయితే కొంచెం కట్ చేశాను కదా, అదైతే కొంచెం చెవుల కింది వరకు కూడా కట్ చేశాను. ఇప్పుడైతే కొంచెం పెరిగింది హెయిర్ వచ్చేసి.
యాక్చువల్గా
ఏంటంటే నేను తలస్నానం చేసిన రోజే ఈవినింగ్ టైంలో ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. ఇక ఒక రోజు ఆగాల్సి వచ్చిందనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇక ఆయిల్ పెట్టుకుందామని చెప్పేసి ఆయిల్ డబ్బా తీసేసరికి మొత్తం గడ్డ కట్టిపోయింది చలికి.
హెయిర్
గ్రోత్ అవ్వడానికి కొన్ని విషయాలు చెప్తాను అని చెప్పేసి చెప్పాను కదా. ఫస్ట్ వన్ వచ్చేసి మంచిగా తలస్నానం చేయడం అనమాట. వారానికి ఒక 3 సార్లు ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలి.
నెత్తిలో
ఎక్కువగా చుండ్రు ఉండడం వలన కూడా హెయిర్ ఫాల్ అనేది అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి వారానికి 3 టైమ్స్ అయితే ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలి. ఎక్కువ చెమట ఉండడం వలన కూడా డాండ్రఫ్ అనేది అయితే తయారవుతుంది నెత్తిలో.
తలస్నానం
చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత న్యాచురల్ గా వచ్చే గాలికే హెయిర్ అయితే ఆరబెట్టేసుకోవాలి. పచ్చి నెత్తి మీద హెయిర్ ని దువ్వడం వలన కూడా మనకు హెయిర్ ఫాల్ అనేది అయితే జరుగుతుంది.
తలస్నానం
చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే టవల్ ని పట్టుకొని హెయిర్ అయితే కొడుతూ ఉంటారనమాట, తొందరగా ఆరాలి అని చెప్పేసి. అలా చేయడం వలన కూడా మనకు రూట్స్ మొత్తం వీక్ అయిపోయి అలా కూడా మనకు హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
హెయిర్
మంచిగా ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఆయిల్ ఎప్పుడు హెయిర్ పెట్టుకున్నా సరే మంచిగా రూట్స్ కంటేలాగా పెట్టుకొని మంచిగా మసాజ్ చేసుకుంటే బెటర్ అనమాట. అట్లయితేనే మనకు హెయిర్ గ్రోత్ అనేది అయితే ఉంటది, ఎక్కువ తలనొప్పి రాదు.
రూట్స్కు
పెట్టుకోకుండా మీద మీద ఆయిల్ పెట్టుకుంటే ఏమైతుందంటే మనకు హెయిర్ గ్రోత్ ఉండదు, అలాగే ఎక్కువ తలనొప్పి వస్తూ ఉంటది అనమాట. ఇక ఇలాంటివి అయితే తీసుకోవాలి జాగ్రత్తలు.
హెయిర్కి ఆయిల్
పెట్టుకున్న ప్రతిసారి కింది వరకు కూడా పెట్టేసుకోవాలి ఆయిల్. మంచిగా రూట్స్ నుంచి మంచిగా కింది వరకు కూడా ఆయిల్ పెట్టేసుకొని మంచిగా దువ్వుకొని జడ అల్లుకొని వేసుకోవాలన్నమాట. మనం ఇక దువ్వేటప్పుడు మాత్రం కొంచెం దొడ్డు పళ్ళున్న దువ్వెనతో దువ్వుసుకుంటే మనకు ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వదు.
వారానికి
3 సార్లు తలస్నానం చేయకపోతే ఏమవుతుందంటే నెత్తిలో మొత్తం చెమట తయారైపోతుంది. ఆ చెమట వల్ల డాండ్రఫ్ కూడా వస్తుంది, డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి చెప్పాను కదా. చాలా మందికి అయితే ఇచ్చింగ్ కూడా వస్తుంది అనమాట. మొత్తం తల భాగం అంతా కూడా రూట్స్ మొత్తం మనకు చాలా అంటే చాలా ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది. అలా ఇచ్చింగ్ వచ్చే వాళ్ళైతే ఏం చేయాలి అంటే వేపాకు అలాగే కలబంద ఇవి రెండు మంచిగా కలిపి మిక్సీ పట్టేసి మంచిగా ఆ పేస్ట్ని అంతా కూడా రూట్స్కి అయితే అంటేలాగా పెట్టేసుకోవాలి. వేపాకు చాలా బాగా పనిచేస్తుంది మనకి. దురద ఇలాంటి వాటికైతే మంచిగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఇచ్చింగ్ కూడా తగ్గిపోతుంది. చాలామందికి నెత్తిలో ఎక్కువగా పుళ్ళు అలాగే చిన్న చిన్న కురుపులు అలాంటివి అయితే ఉంటూ ఉంటూ ఉంటాయి చాలామందికి. ఈ పెయిన్లు ఉన్న వాళ్ళకి కూడా అలా అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి బ్లడ్ రావడం ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇలా మంచిగా మనం కలబంద అలాగే వేపాకును మంచిగా కలిపి మంచిగా మిక్సీ పట్టేసి పెట్టుకుంటే ఇలాంటివి అయితే తగ్గుతాయి, మంచిగా ఇచ్చింగ్ లాంటివి అయితే తగ్గుతాయి.
ఇక
హెయిర్ గ్రోత్ విషయానికి వస్తే మాత్రం నేను ఎక్కువగా యూజ్ చేసేది అయితే రెడ్ ఆనియన్ అనమాట. రెడ్ ఆనియన్ మంచిగా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ అంతా కూడా మంచిగా రూట్స్కి అయితే అంటేలాగా పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే రూట్స్ స్ట్రాంగ్ ఉంటాయి. హెయిర్ మొత్తానికి పెట్టేసుకోవడం వల్ల హెయిర్ కూడా మంచిగా స్ట్రాంగ్ ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. నెత్తిలో ఏమైనా ఇచ్చింగ్, పుల్లు ఇలాంటివి ఉన్నా కూడా మంచిగా తగ్గిపోతుంది అనమాట. ఎక్కువగా రెడ్ ఆనియన్లో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది. నేను చాలా రోజుల నుంచి ఇదే వాడుతున్నాను. నేను చాలా వీడియోస్లలో కూడా చెప్పాను మీతో ఈ విషయం.
హెయిర్కి ఆయిల్
పెట్టుకొని బయటకైతే వెళ్తుంటారు కదా మార్కెట్కి, ఏదైనా పని ఉంటే బయటకైతే వెళ్తూ ఉంటారు కదా. అలా వెళ్ళడం వల్ల ఏంటంటే డస్ట్ అంతా కూడా హెయిర్కి మంచిగా పట్టేసుకుంటుంది. మనం ఆయిల్ పెట్టుకొని ఉంటాం కాబట్టి ఇంకా బాగా పట్టేసుకొని ఉంటుంది అనమాట డస్ట్ అంతా కూడా. అలా వెళితే కనుక ఏంటంటే మొత్తం హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. హెయిర్కి ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే స్కార్ఫ్ అయితే కట్టేసుకోండి. మంచిగా హెయిర్ అంతా కూడా కవర్ అయ్యేలాగా స్కార్ఫ్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే హెయిర్ని అంతా కూడా మంచిగా ఆయిల్ పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా కింది వరకు అల్లి మంచిగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే స్లిప్ టెన్స్ రావు అని చెప్పేసి చెప్తూ ఉంటారు చాలామంది. నాకు నా ఫ్రెండ్ అయితే చెప్పిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక కొంచెం కొట్టినట్టుగా అయితే అనుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం తలని మసాజ్ చేసుకుంటే చాలా అంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. చాలా అంటే చాలా తలనొస్తుంది ఈరోజు అయితే. ఇక వేరే వాళ్ళు ఎవరు ఆయిల్ పెట్టే వాళ్ళు లేరు కాబట్టి నాకు నేనే పెట్టుకోవాలి కాబట్టి ఇక పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎవరైనా అక్క అమ్మ వాళ్ళు ఉంటే మాత్రం చాలా బాగా పెట్టి మసాజ్ చేస్తారు.
హెయిర్ గ్రోత్ అవ్వడానికి
అవ్వడానికి ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే మెంతులు కూడా చాలా అంటే చాలా బాగా హెయిర్ గ్రోత్కి అయితే ఉపయోగపడతాయి. ఒకరోజు ముందే మెంతుల్ని నానబెట్టేసి తెల్లవారిన తర్వాత మనం ఎప్పుడైతే స్నానం చేయాలి అని అనుకుంటామో అప్పుడైతే మంచిగా మెంతులు, మందారం ఆకులు, మందారం పువ్వులు, కలబంద, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టేసుకొని మంచిగా రూట్స్ కంటేలాగా హెయిర్ కంటేలాగా మంచిగా ప్యాక్ లాగా అయితే పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి తర్వాత తల స్నానం చేస్తే హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే సిల్కీగా ఉంటుంది, అలాగే డాండ్రఫ్ కూడా పోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి మెంతులు హెయిర్కి.
రీసెంట్గానే నేను
హెయిర్ కటింగ్ అయితే చేసేసుకున్నాను కదా, ఫ్రంట్ సైడ్ అయితే కట్ చేసుకున్నాను. కొంచెం చెవి కిందికి వచ్చేలాగా ఫంక్ లాగా వన్ సైడ్ తీసుకోవచ్చు మంచిగా ఫంక్ లాగా అని చెప్పేసి కట్ చేశాను. కానీ నాకైతే అస్సలు అంటే అస్సలు సెట్ కాలేదన్నమాట. కొంచెం చెవి కిందికి కట్ చేసుకున్నాను కానీ అప్పటికిప్పటికి హెయిర్ గ్రోత్ చాలానే ఉంది. అలాగే నేను బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా హెయిరే కట్ చేశాను. కాళ్ళకి కింది వరకు పిక్కల వరకు ఉండే నాకు హెయిర్ వచ్చేసి ఇక కొంచెం మోకాళ్ళ కిందికి వచ్చేలాగానైతే కట్ చేసేసుకున్నాను అనమాట.
ఇక నేను కొంచెం దూరం ఉండి వీడియో తీస్తే కనుక ఏమవుతుందంటే మొత్తం బ్లర్ అయిపోతుంది అనమాట వీడియో వచ్చేసి. అందుకని చెప్పేసి కొంచెం దగ్గరుండి తీయాల్సి వస్తుంది అనమాట.
Hair growth అవ్వడానికి
అవ్వడానికి ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వలన కూడా హెయిర్ మంచిగా గ్రోత్ అవుతూ ఉంటుంది. బాయిల్డ్ ఎగ్స్, అలాగే నట్స్, అలాగే మొలకలు ఇలాంటివి తీసుకుంటే ఏంటంటే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. క్యారెట్, అలాగే స్వీట్ పొటాటో ఇలాంటివి తీసుకుంటే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది.
చాలా మంది ఏంటంటే
అంటే హెయిర్ని చాలా అంటే చాలా ఫాస్ట్గా దువ్వడం లాంటివి అయితే చేస్తుంటారు ఫోర్స్గా. అలా దువ్వడం వలన కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువనే ఊడుతుంది అలా దుయ్యడం వలన కూడా. అందుకని చెప్పేసి నేను చెప్పాను కదా, కొంచెం పండ్లు దొడ్డు పండ్లు ఉన్న దువ్వెన తీసుకొని దూసుకుంటే మంచిగా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండదు. అలాగే ఈజీగా చిక్కులు వచ్చేస్తాయి. ఈజీగా చిక్కులు రావడానికి కూడా మనం హెయిర్కి మంచిగా ఆయిల్ పెట్టుకుంటేనే మనకు ఈజీగా చిక్కులు అనేటివి వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడనే కాదు, నేను ఎప్పుడైనా సరే హెయిర్కి చాలా అంటే చాలా ఆయిల్ పెట్టుకుంటాను.
ఇంకొక విషయం
విషయం వచ్చేసి ఏంటంటే హెయిర్ అంతా కూడా మంచిగా దువ్వుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా టైట్గా జడ అయితే అల్లుకుంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే రూట్స్ డ్యామేజ్ అవుతాయి. ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మనం గట్టిగా అల్లడం వలన మెడల నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇక ఇలాంటివి అయితే చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి.
ఇంకొక విషయం
విషయం వచ్చేసి మనం బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఉంటాయి కదా, ఈ రోజు నైట్ బియ్యం కడిగిన నీళ్ళని మంచిగా రేపటి వరకు ఒక బౌల్లో స్టోర్ చేసుకొని తెల్లవారిన తర్వాత మంచిగా రూట్స్కి అప్లై చేసుకోవాలి, స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ స్ప్రే బాటిల్ లేదు అనుకుంటే మాత్రం కాటన్ తీసుకొని మంచిగా అందులో బియ్యం కడిగిన వాటర్లో డిప్ చేసుకుంటూ మంచిగా రూట్స్ కంటేలాగా పెట్టేసుకోవాలి. అలా కూడా హెయిర్ గ్రోత్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక్క విషయం అయితే మీరు
అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు, రూట్స్ స్ట్రాంగ్ ఉంటేనే హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విషయం అయితే గుర్తు పెట్టుకోవాలి. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఉంటాను మరి.